అందరికీ నమస్కారం అండి. భీష్మాష్టమి సందర్భంగా భీష్మ పితామహుని గురించి తెలుసుకుందాము. భీష్మ పితామహుడు ధర్మానికి అంకితమైన జీవితం గురించి తెలుసుకుందాము. హస్తినాపుర సింహ సింహాసనంపై కూర్చున్న మహారాజు శంతనుడు. ఆయన జీవితంలో ప్రవేశించిన దివ్యస్త్రీ గంగాదేవి. ఆమె నది కాదు, దేవత. వారికి పుట్టిన శిశువే భీష్మాచార్యుడు. చిన్నప్పటి పేరు దేవవ్రతుడు. అతను చిన్న వయసులోనే వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యలు, ధర్మ సూక్ష్మతలు అన్నింటిలోనూ అపూర్వమైన ప్రతిభ చూపిన బాలుడు. గురువులు ఆశ్చర్యపోయేవారు ఆ బాలుడి ప్రతిభ చూసి. అపారమైన ఆ దైవం మీద భక్తి, పెద్దలంటే ఎంతో గౌరవము. దేవతలు సైతము ఆ దేవవ్రతుని చూసి ఆశ్చర్యపోయి ఆశీర్వదించేవారు. గంగాదేవికి వియోగం గురించి తెలుసుకుందాం. గంగాదేవి కొన్ని కారణాల వల్ల తన భర్త అయిన శంతను మహారాజుని విడిచి దేవవ్రతుణ్ణి శంతను మహారాజుకు అప్పగించి తన లోకానికి వెళ్ళిపోయింది. తల్లి ప్రేమగా లేకుండానే పెరిగిన దేవవ్రతుడు తండ్రినే తన లోకంగా భావించాడు. అతని జీవితము అప్పటికే త్యాగానికి అలవాటయింది. ఇది దేవవ్రతుడి మొదటి త్యాగము. అంటే బాలుడిగా ఉండగానే తల్లికి దూరమయ్యాడు. తండ్రి కోసము చేసిన మహావ్రతం. శంతను మహారాజు మత్స్యకన్య సత్యవతిని ప్రేమించాడు. కానీ ఆమె తండ్రి చెప్పిన మాట, నా కూతురు కొడుకులకే రాజ్యం కావాలి. ఈ మాట శంతనుని మౌనంలోకి నెట్టింది. అది గమనించిన దేవవ్రతుడు తండ్రి సుఖమే తన సుఖమని భావించాడు. అందరి ముందు నిలబడి ఆకాశాన్నే సాక్షిగా చేసుకుని ఆయన చేసిన ప్రతిజ్ఞ చరిత్రనే కుదిపేసింది. దాన్నే భీష్మ ప్రతిజ్ఞ అంటారు. భీష్ముడు ఇలా ప్రతిజ్ఞ చేశారు: నేను ఎప్పటికీ రాజ్యము కోరను, నేను ఎప్పటికీ వివాహం చేసుకోను, నా జీవితం అంతా బ్రహ్మచారిగా ధర్మానికి అంకితమైపోతాను. దేవతలకు అని దేవతలు ఆ మాటలు విని పుష్పవృష్టి కురిపించారు. ఆ క్షణము నుండి దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. దీన్నే భీష్మ ప్రతిజ్ఞ అంటారు. శంతనుడు కన్నీళ్లతో తన కుమారునికి వరం ఇచ్చారు. భీష్ముడు పొందిన వరం ఏంటంటే ఇచ్ఛామరణము. అంటే ఆయనకి ఇష్టం అయినప్పుడే మరణించే వరాన్ని పొందారు. హస్తినాపురానికి రక్షకుడిగా భీష్ముడు రాజులు మారినా సింహాసనం మారినా ధర్మాన్ని నిలబెట్టింది ఒక్కరే, ఆయనే భీష్ముడు. అతడు రాజు కాదు, కానీ రాజ్యానికి ప్రాణం. కురువంశం నిలబడిందంటే అది భీష్ముడి త్యాగం వల్లే. కురుక్షేత్ర యుద్ధము హృదయాన్ని చీల్చిన గడియ.
పాండవులు ధర్మపక్షము, కౌరవులు అధర్మపక్షము. భీష్ముడు అది తెలుసు, కానీ అతను మౌనం వీడలేదు. అతన్ని అధర్మమైన తన ధర్మం ప్రకారము కౌరవుల వైపే నిలబెట్టింది. ఇది ఆయన జీవితంలో అత్యంత పెద్ద బాధ. భీష్ముడు యుద్ధం చేశాడు, కానీ గెలవాలనే కోరికతో కాదు, తన నిధిని నిర్వర్తించడానికి మాత్రమే. అంపశయ్యి ధర్మానికి శిఖరము. అర్జున్ని బాణాలతో భీష్ముడు నేలపై పడ్డాడు, కానీ చనిపోలేదు. ఎందుకంటే
భీష్మాచార్యులకి ఇచ్ఛామరణము వరము ఉంది కాబట్టి ఆయన అంపశయ్య పైనే పడుకుని ఉత్తరాయణం వచ్చే వరకు ఎదురు చూశారు. యుధిష్ఠిరుడికి రాజధర్మము బోధించారు. లోకానికి ధర్మ సూక్ష్మతలు ఇచ్చ చెప్పారు. అప్పుడు కూడా తన బాధ కంటే లోకహితమే ఆయనకు ముఖ్యము. భీష్మాష్టమి మోక్ష ఘడియలు. సూర్యుడు ఉత్తరాయణంలోనికి ప్రవేశించిన రోజు మాఘశుద్ధ అష్టమి రోజున ఆ భీష్ముడు కన్నులు మూసుకున్నాడు. ఆత్మ మోక్షములో లీనమయ్యింది. ఆ జన్మ ఆ జన్మ బ్రహ్మచారి త్యాగానికి ప్రతిరూపము, ధర్మానికి నిలువెత్తు స్తంభము. భీష్ముడు ఎందుకు పితామహుడు? అతనికి సంతానము లేదు, కానీ లోకమంతా ఆయనకి సంతానమే. అందుకే ఆయన భీష్మ పితామహులు అయ్యారు. ఆ రోజున తండ్రి ఉన్నవారు కూడా భీష్ముడికి తర్పణం ఇస్తారు. చివరి మాట, భీష్ముడు మనకు నేర్పింది ఇదే: సుఖం కోసం ధర్మాన్ని వదిలితే మనం చి చిన్నవాళ్ళం అవుతాము. ధర్మం కోసాన్ని సుఖాన్ని వదిలితే మనం భీష్ములము అవుతాము. సర్వేజన సుఖినో భవంతు. ఇది దీనివల్ల మనం భీష్మాచార్యుల వద్ద నుంచి చాలా నేర్చుకోవాలి. ఉత్తరాయణ పుణ్యకాలము భీష్ముడు తన తండ్రి శంతను మహారాజు నుంచి ఇచ్ఛామరణము అను వరము ఉంది. కురుక్షేత్ర యుద్ధములో అంపశయ్యపై పడి ఉన్నప్పటికీ ఆ శుభకరమైన దక్ష అశుభకరమైన దక్షిణాయనములో ప్రాణములు వదలకూడదని ఆయన భావించారు. సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించి మాఘశుద్ధ అష్టమి తిథి వచ్చే వరకు సుమారు యాభై ఎనిమిది రోజులు అంపశయ్యపై ఉండి ఆ రోజునే తన ప్రాణాలను అనంతవాయువుల్లోకి కలిపివేశారు. ఈ రోజున భక్తులు నదుల్లో లేదా చెరువుల్లో స్నానాలు చేసి భీష్మాచార్యులకి తర్పణాలు ఇస్తారు.
ఒక విశేషము, సాధారణంగా పితృతర్పణాలు కేవలం తండ్రి లేని వారు మాత్రమే ఇస్తారు. కానీ భీష్మాష్టమి నాడు తండ్రి ఉన్నవారు కూడా భీష్మునికి తర్పణము వదలవచ్చు. నైష్టిక బ్రహ్మచారి అయిన భీష్ముడికి సంతానము లేదు కాబట్టి లోకమంతా ఆయనకు సంతానమే అనే భావంతో ఆ సాంప్రదాయం కొనసాగుతోంది. భీష్మ పంచక వ్రతము మాఘశుద్ధ అష్టమి నుంచి ద్వాదశి వరకు ఐదు రోజుల పాటు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజుల్లో విష్ణు సహస్రనామ పారాయణ చేయడము, శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సకలి పాప పాపాలు తొలగిపోతాయని మన పెద్దల నమ్మకము. ఆధ్యాత్మిక ఫలితాలు: సంతాన ప్రాప్తి. పుత్ర సంతానము లేని వారు ఈరోజు భీష్ముడిని స్మరిస్తూ, అంటే భీష్మాష్టమి నుంచి ఏకాదశి వరకు భీష్ముని స్మరిస్తూ తర్పణం ఇస్తే గుణవంతులైన సంతానం కలుగుతారని శాస్త్రంలో వివరంగా చెప్పబడి ఉంది. ఉత్తరాయణ పుణ్యకాలములో ప్రాణాలు విడవడం వల్ల భీష్ముడికి పునర్జన్మ లేని మోక్షము లభించింది. అందుకే ఈ రోజున చేసే దాన ధర్మాలు విశేష ఫలితం ఉంటుంది. ఈ ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరులో భీష్మాష్టమి జనవరి ఇరవై ఆరు సోమవారం నాడు వచ్చింది. భీష్మాష్టమి నాడు భీష్మ పితామహునికి తర్పణం వదలడము అత్యంత పుణ్యప్రదమైన కార్యంగా పరిగణించబడుతుంది. విశేషం ఏమిటంటే ఈ తర్పణాన్ని తండ్రి ఉన్నవారు కూడా చేయవచ్చు. భీష్మాష్టమి నాడు భీష్మ తర్పణం వల్ల ఆజ్యం సమ సమర్పించే విధానం కూడా ఇక్కడ ఉంది. భీష్మ తర్పణ మంత్రము: నీటిలోని నీటిని చేతిలోకి తీసుకుని అందులో నల్ల నువ్వులు కలిపి ఈ కన్ ఈ కింది మంత్రాన్ని పఠిస్తూ తర్పణం వదలాలి.